Nandamuri Mokshagna ఈ పేరు చాలా వెరైటీగా ఉందనుకుంటున్నారా? ఉంటుంది. ఈ పేరును మొదటిగా పలికిన వ్యక్తి ఎవరనుకుంటున్నారు? తెలుగువారి ఆరాధ్య దైవం, చరిత్ర పుటల్లో తన పేరును అగ్రభాగాన నిలుపుకున్న మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. తన నట వారసుడు నందమూరి బాలకృష్ణ తనయుని అన్నప్రాసన రోజున ముద్దుల మనవడికి అన్నగారు పెట్టిన పేరు మోక్షజ్ఞ. నందమూరి నట నిలయం నుండి ఎంతో మంది నటులు వచ్చారు, ఇంకా వస్తారు కూడా. త్వరలో తెరంగేట్రం చేయబోయే నటుడే మన నటసింహం ముద్దుల తనయుడు నందమూరి మోక్షజ్ఞ. అందుతున్న వార్తలను బట్టి మోక్షు వెండి తెరపై కనిపించే రోజు ఎంతో దూరంలో లేదు. దీనికి సంబంధించిన కసరత్తులు జరుగుతున్నాయి. అతి త్వరలోనే మోక్షు నటించే మొదటి చిత్రం వివరాలు తెలియనున్నాయి. మొట్టమొదటి సినిమా భారీ సినిమానా? దర్శకుడు ఎవరు? అగ్రదర్శకుడేనా? సినిమా ఖర్చెంత ఉంటుంది? ఓ 40-50 కోట్లు ఉంటుందా? ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు? హిందీ అమ్మాయేనా? ఒక్కరా లేక ఇద్దరా? సినిమాలో ఓ మంచి ఐటమ్ సాంగ్ ఉంటుందా? కనీసం 4-5 ఫైట్లైనా కన్ఫర్మ్గా ఉంటాయా అని మాత్రం అభిమానులు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మోక్షజ్ఞను భారీ చిత్రం ద్వారా కాకుండా లో ప్రొఫైల్ సినిమా ద్వారా తెరంగేట్రం చేయిస్తానని చెప్పాడు మన నటసింహం నందమూరి బాలకృష్ణ. మోక్షు, ఒక్కో మెట్టే ఎక్కు, నిదానంగా ఎక్కు, ఏం పర్వాలేదు. నీ వెనక అశేష నందమూరి అభిమానులు ఉన్నారు. వారికి ఓపిక చాలా ఎక్కువ. మీ నాన్నగారి మొదటి చిత్రాలు వరుసగా 6 చిత్రాలు నిరుత్సాహపరిచిన పక్కకు జరగని అభిమానం వారిది. ఎందుకంటే వారు గాలివాటం కాని అభిమానులు. కరుడుగట్టిన నందమూరి తారకరాముని సైన్యం. తొందరపడాల్సిన అవసరమైతే లేదు గాని త్వరగా మాత్రం తెరంగేట్రం చెయ్యి. తాతకు తగ్గ మనవడిగా ఉండు, తండ్రిని మించిన తనయుడిగా ముందుకు కదులు. నీ వెంటే నందమూరి సైన్యం. స్వార్థం తెలియని మీ తాతయ్య అభిమానులను మరో 20 ఏళ్ల పాటు నువ్వే అలరించాలి. జాగ్రత్తగా అడుగులు వేస్తావని నీ అభిమానులు ఆశిస్తూ నీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Mokshu, wish you many more happy returns of the day.